హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్ రివిజన్ అంశం అనేది ఎనిమిదవ వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్పై సంచలన చర్చ అయితే నడుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎనిమిదవ వేతన సంఘం పరిశీలన అంశాలు దేశవ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లు మరియు యూనియన్లలో పెద్ద చర్చలకైతే దారితీస్తున్నాయండి. ఇందులో ముఖ్యంగా పెన్షన్ రివిజన్ అనే కీలక అంశం ఎక్కడా ప్రస్తావించకపోవడం, అంటే గతంలో నాలుగు, ఐదు, ఆరు, ఏడు వేతన సంఘాల్లో ఉన్న విధంగా పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం కూడా లేనట్టుగా విడుదల చేయటం అనేక మందిలో అనుమానాలను అయితే కలిగిస్తున్నాయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అని అయితే ప్రశ్న అయితే వస్తుంది. వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈసారి కేవలం డీసీఆర్జీ గురించి మాత్రమే ప్రస్తావన ఉంది. అంటే పాత పెన్షన్ల ప్రయోజనాలు, రివిజన్లు, అదనపు ప్రయోజనాలు, లబ్ధిదారుల సవరణలు మొదలైనవి స్పష్టంగా వదిలేయబడ్డాయి. ఈ చర్యను చూసి చాలామంది పెన్షనర్స్ అసోసియేషన్లు, యూనియన్ నాయకులు మరియు రిటైర్డ్ ఉద్యోగులు అంటున్నారండి, ఇది ఉద్దేశపూర్వకంగా వదిలేసిన అంశం అండి. పెన్షన్ ప్రయోజనాలను తగ్గించడానికి లేదా ఆ భారాన్ని తగ్గించుకునేందుకు కేంద్రమే ఇదే పద్ధతి తీసుకుందా అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చరిత్ర చెబుతోందండి, గతంలో కూడా ఇలాంటివి జరిగాయి అని చెప్పి ఒక సీనియర్ పెన్షన్ అసోసియేషన్ నాయకుడు చెప్పినట్లుగా ఇది కొత్త విషయం ఏం కాదు. గతంలో కూడా ఇలానే పాత పెన్షన్ల అంశాలు మొదట టర్మ్ ఆఫ్ రిఫరెన్స్లో ఉండేవి కాదు. తర్వాత ఒత్తిడి, ఆందోళన తర్వాత కేంద్రం అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ పేరుతో యాడ్ చేశారు అని చెప్పి. ఉదాహరణకి నాలుగో వేతన సంఘం పంతొమ్మిది వందల ఎనభై మూడు మొదట పే అలవెన్స్లు, సర్వీస్ కండిషన్స్, డిసిఆర్జీ మాత్రమే ఉండేవి. పెన్షన్ రివిజన్ అన్న పదమే లేదండి. కానీ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పాత మరియు కొత్త పెన్షనర్ పెన్షన్ ప్రయోజనాలు అనే ఒక అంశం అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ద్వారా అయితే చేర్చడం జరిగింది. ఇక ఐదో వేతన సంఘం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదట అన్ని అంశాలు లేవండి ఇందులో కూడా. కానీ యూనియన్ల ఒత్తిడి తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో డిఏను విలీనం మరియు ఇంటీరియం రిలీఫ్, యూనియన్ టెరిటరీస్ ఉద్యోగుల అంశాలు మొదలైనవి యాడ్ చేయడం జరిగింది. ఇక ఆరో వేతన సంఘం వచ్చేసి రెండు వేల ఆరులో మొదటి పెన్షన్ బెనిఫిట్స్ ఉన్నప్పటికీ కూడా తర్వాత సుప్రీంకోర్టు ఉద్యోగ నాయకు అంటే ఉద్యోగులు, న్యాయ వ్యవస్థ ఉద్యోగులు వంటి వారి అంశాలు రెండు వేల ఏడులో చేర్చడం జరిగింది. అంటే గత చరిత్ర చూస్తే మొదట వదిలేస్తారు, తర్వాత ఒత్తిడి చేస్తే కనుక చేర్చడం జరుగుతుంది, లేదంటే లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అని ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే రావటం జరిగిందండి. ఇప్పుడున్న ఎనిమిదవ పీ పిఆర్సి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో కూడా అదే తరహా గ్యాప్ అయితే ఉందండి.
అంటే పెన్షనరీ బెనిఫిట్స్ అన్న పదం అయితే లేదు. పాత పెన్షనర్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అన్న ప్రస్తావన కూడా లేదండి. కేవలం డీసీఆర్జీ అన్న పదమే ఉంది. ఇది చూసి అనిపిస్తుంది, వ్యాలిడేషన్ యాక్ట్ అనే చట్టాన్ని ఆధారంగా చేసుకుని ప్రభుత్వం పెన్షన్ ప్రయోజనాలను పరిమితం చేయడానికి సిద్ధమవుతుందా అనే క్వశ్చన్ కూడా వస్తుంది. అయితే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ రిపోర్టు అసలు బొమ్మ బయటపడిందండి. నూట పదవ రిపోర్టులో ప్రభుత్వం స్వయంగా చెప్పింది, రెండు వేల నాలుగు తర్వాత ఎన్పిఎస్ అమల్లోకి వచ్చిన పాత పెన్షనర్ల ఖర్చు తగ్గడం లేదు, వీళ్ళు ఎక్కువ రోజులు బ్రతుకుతున్నారు కాబట్టి ఖర్చు తగ్గకపోగా పెరుగుతోంది అని అయితే చెప్పడం జరిగిందంటే ప్రభుత్వం స్వయంగా అంగీకరించిందండి పెన్షన్ ఖర్చు పెరిగిపోతుందని. అందుకే ఇప్పుడు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈ పెన్షన్ రివిజన్ ప్రస్తావన వదిలేసిందా అనేది ఒక పెద్ద క్వశ్చన్. అయితే ఇక ఏం చేయాలని ఒక ఇటు పెన్షన్ సంఘాలు, యూనియన్లు, రిటైర్డ్ ఎంప్లాయీస్ గ్రూపులు కలిసి ఈ అంశంపై అయితే బలమైన డిమాండ్ చేయాలి ఈ పరిస్థితుల్లో. ఇక అడిషనల్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో కూడా చేర్చించాలండి. పాత మరియు ప్రస్తుత పెన్షన్ల పెన్షన్ రివిజన్ బెనిఫిట్స్, అదనపు రాయితీలు అంశాలు చేర్చాలని కేంద్రాన్ని అయితే కోరాల్సిందే. ఆందోళనలు, అవగాహన సదస్సులు మరియు యూని యూనియన్ రిజల్యూషన్స్ ద్వారా ఒత్తిడి తీసుకురావాలి. మనం ఏకమైతేనే ప్రభుత్వం ఈ అంశాన్ని తిరిగి పరిశీలిస్తుందండి, లేదంటే చివరికి వదిలేస్తుంది. ముఖ్యంగా పెన్షన్ రివిజన్ అంటేనే పెన్షనర్ల జీవన భద్రతకు హామీ. దాన్ని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో చేర్చకపోవడం అంటే మన భవిష్యత్తుకి గడ్డి వేసినట్టు అంటే గండి వేసినట్టే అవుతుందండి. కాబట్టి ప్రతి పెన్షనర్, ఉద్యోగి సంఘం ఇప్పుడు ఒకటిగా ముందుకొచ్చి పెన్షన్ రివిజన్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లోకి చేర్చాలండి అని మన సర్వం దే అంటే స్వరం అనేది దేశవ్యాప్తంగా వినిపించాలండి కేంద్రం దాకా కూడా. ఇలాంటి ముఖ్యమైన ప్రభుత్వ నిర్ణయాలపై స్పష్టమైన వివరాలు, నిజమైనటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని పెన్షనర్లందరికీ అటు ఉద్యోగులకు కూడా షేర్ చేయండి. మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తేనే ఈ యొక్క వివరాలన్నీ కూడా టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో అయితే చేర్చడం జరుగుతుంది. లేదంటే కేంద్రం కూడా పట్టించుకోకుండా ఉంటుందండి. ఏదైనా ఒత్తిడి చేస్తేనే కేంద్రం మళ్ళీ తిరిగి చేరుస్తుంది. చరిత్ర కూడా అదే చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you for watching.